మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్ బంధువు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత జగన్తో విభేదించి కూటమి ప్రభుత్వం వచ్చాక ఆయన జనసేనలో చేరారు. అయితే ఇప్పుడు ఆయన జగన్ హయాంలో జరిగిన దారుణాలు, తనకు జరిగిన అన్యాయాల గురించి కన్నీటి పర్యంతం అవుతున్నాడు. జగన్తో కలిసి పనిచేసిన బడా నాయకులే ఆయన క్రూరబుద్ధి గురించి కథలు కథలుగా చెప్తూ ఉంటారు. ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడితే ఎంత దారుణంగా హింసలకు గురి చేస్తారో వివరిస్తారు. ఎవరు ఎంత చెప్పినా నమ్మని జనాలకు జగన్ అసలు గుట్టును రట్టు చేశాడు బాలినేని శ్రీనివాసరెడ్డి. జనసేన పార్టీ ఆవిర్భావ సభలో జగన్ కారణంగా తాను తన కుటుంబం పడ్డ కష్టాలను చెప్పుకొచ్చారు. జగన్ అకృత్యాల గురించి మాట్లాడారు. ఆ కష్టాల గురించి చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. పిఠాపురం అమ్మవారి సాక్షిగా అన్ని నిజాలే చెప్తున్నానంటూ బాలినేని చాలా ఎమోషనల్ అయ్యారు. జగన్ తన ఆస్తి కొట్టేశారంటూ కంటతడి పెట్టుకున్నారు. మా నాన్నిచ్చిన ఆస్తిలో సగానికి పైగా అమ్ముకున్నాను, లెక్క చేయలేదు.
మా వియ్యంకుడికి నాకున్నటువంటి ఆస్తిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాజేశాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
సవాల్ చేస్తున్నా, గత ప్రభుత్వ ఎమ్మెల్యేలపైన విచారణ వేయండి, నా మీద కూడా విచారణ వేయండి. ఎవరు తప్పు చేశారో, కోట్ల రూపాయలు సంపాదించింది ఎవరో తేలుతుంది. జగన్ నా ఆస్తులు కాజేశారు. వైసీపీ వచ్చాక నాకు మంత్రి పదవి ఇచ్చి వెంటనే తీసేశారు. నేను బాధపడలేదు. నాకు జరిగిన అన్యాయం ఇంకెవ్వరికీ జరగకూడదు. అన్ని విషయాలు ఒక్కొక్కటిగా బయట పెడుతున్నానన్నారు. ఎన్నికల సమయంలోనే బాలినేని బయటకు వస్తారని అంతా భావించారు. జగన్ని సముదాయించాలని భావించిన బాలినేనిని అవమానించారు. ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి ఘోర ఓటమి పాలయ్యారు. ఆ టైంలోనే జగన్ బాలినేని టార్గెట్ చేశారట. అత్యంత సన్నిహితులను కూడా చూడకుండా తనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నందుకు ఇబ్బందులు పెట్టారట. ఈ నేపథ్యంలోనే బాలినేని ఆస్తులను సైతం కొట్టేసినట్లుగా తెలుస్తుంది. చాలా రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టారు. వైసీపీలో ఉండలేక జనసేనలో చేరారు. జగన్ తనకు బంధువు కాదని రాబందులా మారారని బాలినేని ఆవేదనతో చెప్తున్నారు. జగన్ అంటే అభిమానం ఉన్నవారు ఎవరైనా సరే ఎప్పటికైనా మారాలంటున్నారు. జగన్ నిజస్వరూపం బాలినేని రూపంలో బయటపడిందంటున్నారు జనం.